హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో అన్ని కూరల్లోకి ఇన్స్టెంట్గా మంచి రుచిని తీసుకొచ్చే మెంతిగుండ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఈ మెంతిగుండలో సాల్ట్, ఆయిల్ కలిపి ముద్దగా చేసి వంకాయల్లో కూర చేస్తే మెంతి వంకాయ కూర చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటుగా వంకాయ ముద్ద కూర, ముక్కల పులుసు, ఆకుకూర పప్పులు, టమాటా పప్పు, మామిడికాయ పప్పు ఇలా దేంట్లోకైనా సరే ఈ పొడి వేయడం వల్ల, మెంతిగుండ వేయడం వల్ల మంచి రుచి వస్తుందన్నమాట. రోజు మనకు అన్ని వంటల్లోని ఎంతో రుచిని తీసుకొచ్చే మెంతిగుండ ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక గ్లాస్ శనగపప్పు తీసుకుంటున్నాను, ఒక గ్లాస్ ధనియాలు తీసుకుంటున్నాను, ఆ తర్వాతని మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను ఒక హాఫ్ గ్లాసు, తర్వాత ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, పావు స్పూన్ మిరియాలు. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. పేరుకి ఇది మెంతిగుండ అయినా కూడా తక్కువ క్వాంటిటీలో తీసుకుంటామండి. మెంతులు చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్తో ఉంటాయి కదా, అందుకని తక్కువ తీసుకున్నా కూడా ఈ పొడి మెంతి వాసనతో గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. పప్పులు అన్నీ సగం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు నేను ఒక 15 వేస్తున్నాను. కారాన్ని పట్టించి మీరు మరి కొంచెం వేసుకున్నా సరే బాగుంటుంది. మన కారాన్ని తగ్గట్టు వేసుకోవాలన్నమాట. మిరపకాయలు కూడా వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకుని పప్పు దినుసులు రంగు మారి దోరగా వేగేంత వరకు, ముఖ్యంగా మెంతులు ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవన్నీ ఈవెన్గా ఒకే కలర్లో ఎర్రగా వేగడంలోనే ఈ మెంతిగుండ తలక ఫ్లేవర్ అంతా ఉంటుందండి. ఇది వేగుతున్నప్పుడే గుమగుమలాడే మంచి వాసన వస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా కాకుండా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లుగా దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా ఉండేటట్లుగా పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ఇప్పుడు ఒక గ్లాస్ జార్లో వేసుకుని బాగా చల్లారిన తర్వాత మూత పెట్టుకుని ఉంచుకుంటే 2-3 నెలల పాటు వాడుకోవచ్చు. అన్ని వంటల్లోకి చాలా ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది. ఈ పౌడర్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.